మాకు కూడా మీరు ఉంటారమని ప్రార్థన చేస్తూ, దేవా, నిలబడిన మీ దాసుని మీరు ఆత్మాభిషేకం చేసి మీరు ప్రభావ మీరు వాడుకున్నందుకే వందనములు. ముందుకు వెళ్తుండగా దూతలు కావలించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవుడు దారి చూపిస్తాడురా.
లెఫ్ట్ కి రైట్ కి దారి చూపిస్తాడురా. ముందుకి వెనక్కి లెఫ్ట్ కి రైట్ కి దారి చూపిస్తాడురా. దారి చూపిస్తాడురా.
చంటి బిడ్డను ప్రేమించిన యేసు క్రీస్తు ప్రభువునకే, మనుషుల కొరకే భూమి మీదకి వచ్చిన యేసు క్రీస్తు ప్రభువునకే, పాపిని ప్రేమించిన యేసు క్రీస్తు ప్రభువునకే, మరణించిన యేసు క్రీస్తు ప్రభువునకే, సమాధిని గెలిచి తిరిగి లేచిన యేసు క్రీస్తు ప్రభువునకే, త్వరలో రానయ్యున్న రాజు రాజైన యేసు క్రీస్తు ప్రభువునకే, వాసి ప్రభు యేసు మసీకి, వాసి ప్రభు యేసు మసీకి.
నా ద్వారా తప్ప తండ్రి వద్దకు ఎవడును రాడని సెలవిచ్చుంటున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన్ను అనుగ్రహించెను. ఏలయనగా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని
హైదరాబాద్లో బేతేలు ప్రార్థనా మందిరము ఎంఐజీ దగ్గర ఉందండి. ఇక్కడ ప్రతి సంవత్సరము పిల్లల కొరకే VBSని మేము పెడుతూ ఉంటాము. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో తాను అబద్ధం ఆడలేదు, పాపం చేయకుండా ఉన్నాడు. అందువల్ల ఆయన కొరకే మేము ఈ సెలవుల్లో VBS పెట్టాము. అందుకనే 3 రోజులు వారు నేర్చుకున్నదంతా కూడా ఈ వికారాబాద్ పట్టణంలో ఈ విధంగా ర్యాలీ తీసుకున్నారు. ఈ ర్యాలీలో మేము కూడా పాల్గొని వీళ్ళందరికీ మేము యేసుక్రీస్తు వారి యొక్క బోధనలు, ఆ రక్షణ గురించి మేము చెప్పడానికి వచ్చి ఉంటున్నాం. ఎందుకంటే ఇది కూడా ప్రపంచం అంతా తెలుసు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాడని యేసుక్రీస్తు ద్వారానే కలిగింది.
ఆయన చనిపోయి తిరిగి లేచిన వాడిగా ఉన్నాడు. ఇది మేము చెప్పడానికి విబిఎస్ పిల్లలకి బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించండి, పెద్దవాడైనప్పుడు ఇటువంటి సత్యంలోనే ఉంటాడని మా సంకల్పము, మా మందిరం గుండా ఇవన్నీ చేస్తాం. Thank you very much. ఈ విధంగా మేము వికారాబాద్ ఈ పెద్దలతో అందరితో కలిసి, సంఘము, సేవకుడు అందరితో కలిసి, పెద్దలు, వాలంటీర్స్ అందరు కలిసి, ఇతర గ్రామాల నుండి వచ్చినారు, వారందరూ వారి పిల్లలతో వచ్చినారు. అందరితో కలిసి ఈ విధంగా మేము విబిఎస్ చేయడం జరిగింది.
ఈ యొక్క విబిఎస్ ప్రోగ్రాం ఏప్రిల్ 28వ తారీఖున ఆరంభించబడుతూ వచ్చింది. అదే రీతిగా ఈ దినం వరకు కూడా అది కొనసాగింది. ఈ 4 రోజుల ప్రోగ్రామ్స్లో సేవా దేవుని ప్రణాళిక అనేటువంటి అంశం పైన పిల్లలకు చక్కని మంచి నీతి మార్గము, వాళ్ళకి ఆ మంచి విషయాలు వాళ్ళకు దేవుని వాక్యంలో నుండి మేము చెప్పడం జరుగుతూ వచ్చింది. అదే రీతిగా ఈ 4 దినాలు కూడా చక్కగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ దినాన కూడా ప్రత్యేకంగా ఈ గాస్పల్ ప్రొసెషన్ అంటే ర్యాలీలో కూడా మేము చక్కగా పిల్లలందరూ కూడా ప్రదర్శించినారు. వారు నేర్చుకున్న పాటలు, అదే రీతిగా కంఠత వాక్యాలు ఇవన్నీ కూడా వాళ్ళు ప్రదర్శిస్తూ వచ్చినారు. ఈ యొక్క పరిచర్య 2023వ సంవత్సరంలో దైవజనులు మరి ఎస్బి ఫ్రాంక్లిన్ గారు, తను ఇప్పుడు మహిమలోకి పిలువబడ్డారు. మా తండ్రి ఆయన ఈ పరిచర్యను విబిఎస్ పరిచర్యను ప్రారంభిస్తూ వచ్చినారు. ఆ పరిచర్యను ఇక్కడ మేము అంటే వారి కుమారుడిగా, తర్వాత ఆ విశ్వాసుల సహాయ సహకారాలతో ఇక్కడ మేము ఇది కొనసాగిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా ఇది కలిగి ఉండడానికి దేవుడు మాకు సాయం చేస్తూ వచ్చినాడు. ఆ దాసుని యొక్క పరిచర్య ఈ రీతిగా కొనసాగుతున్నందుకు మేము ఎంతో దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అదే రీతిగా మీడియా మిత్రులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. పోలీసు వారికి, సహకరించిన వారికి, సహాయపడిన వారికి, సమర్పించిన వారందరికీ కూడా పేరు పేరున మేము thanks చెప్తూ ముగిస్తున్నాం.